AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పాన్యా నాయక్ తాండా గ్రామవాసులు పోస్ట్ కార్డులతో ఆదివారం నిరసన తెలిపారు. తమ నివాస గృహాలకు అతి సమీప నిబంధనలకు విరుద్ధంగా కోళ్ల ఫామ్ చుట్టూ ఉన్న రైతులు తాండా వాసులంతా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా లెక్క చేయకుండా చిత్తలూరి సంధ్యారాణి పౌల్ట్రీ ఫామ్ నిర్వహిస్తున్నారు. ఇది పూర్తి నిర్మాణం అయితే తమ పొలంలో తమ గృహాలలో తాము నిర్వహించడం కూడా కష్టమవుతుందని తాండా వాసులంతా ముక్తకంఠంతో నినాదించారు. ఇక కోళ్ల ఫామ్ ద్వారా వచ్చే వ్యర్థాలు వాసనతో తాండా ప్రజలు మనుగడ కష్టతరమవుతుందని వారన్నారు. గత నెల రోజులుగా ఈ కోళ్ల ఫామ్ తో బంద్ చేయించడని మండలాల అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ కు కూడా విన్నవించామని, ఇకనైనా తమ బాధను అర్థం చేసుకుని కోళ్ల ఫారాన్ని వెంటనే రద్దు చేయాలని తాండా వాసులంతా వరంగల్ జిల్లా కలెక్టర్ కి పోస్ట్ కార్డుల ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేశారు.
వీడియో కాడ దిగపోతారు అవునా? ఏమన్నా నినాదాలు ఆపా వీడియో అంటే సెకండ్ పడితే వద్దంటే వద్దురు, వద్దంటే వద్దురు, వద్దంటే వద్దురు, వద్దంటే వద్దురు. కలెక్టర్ గారు మా మొర వినండి, వినండి, వినండి. కలెక్టర్ గారు మా మొర వినండి, కలెక్టర్ గారు మా మొర వినండి. కలెక్టర్ గారు కొండఫారం బారి నుండి మమ్మల్ని రక్షించండి. కలెక్టర్ గారు మా కొండఫారం బారి నుండి మా తండాను రక్షించండి. కలెక్టర్ గారు మా ప్రాణాలను కాపాడండి.
అదే
కలెక్టర్ గారు మా ప్రాణాలను కాపాడండి. కలెక్టర్ గారు మా మొర వినండి. వద్దంటే వద్దురు, వద్దంటే వద్దురు.
కోళ్ళ ఫారం వద్దురు, కోళ్ళ ఫారం వద్దురు.